ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకొని ముందుకొచ్చినా, ఏ ఒక్క ఉద్యమాన్ని చేయాలనుకున్నా వెంటనే పవన్ కళ్యాణ్ గారిని ముందుకు తీసుకొచ్చి ఆ ఉద్యమాన్ని డైవర్ట్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమో, లేదా ఏదో ఒక స్టేట్మెంట్ ఇప్పించడమో, లేదా ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నట్టు తమ ఛానల్స్ లో చూపిస్తూ మొత్తం ఇష్యూని డైవర్ట్ చేయాలన్న ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తుండడం చూస్తుంటే తల్లి తెలుగుదేశం చెప్పిందని పిల్ల telugu desham party ఎలా చేస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే 2016లో ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ప్రత్యేక హోదా కేంద్రం ఇవ్వకపోతే ఎంపీలు రాజీనామా చేయడానికైనా సిద్ధపడాలి అని. అదే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాజీనామాలు ఎందుకయ్యా, అవిశ్వాస తీర్మానం పెట్టొచ్చు కదా అంటున్నారు. 545 మంది ఎంపీలు ఉన్న లోక్సభలో అవిశ్వాస తీర్మానం పెట్టాలి అంటే కనీసం 50 మంది ఎంపీల మద్దతు ఉండాలన్న విషయం కూడా తెలియని, తెలివితేటలు లేని పవన్ కళ్యాణ్ గారు అని మరోసారి నిరూపించుకున్నారు. ఇక ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. సో వీళ్ళ మనకి ప్రత్యేక హోదాను తీసుకొచ్చేది, వీళ్ళ వెనక్కి వెళ్తేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చిన్నవాడైనా రాజశేఖర్ రెడ్డి గారి రక్తాన్ని పంచుకు పుట్టారు. ఈ ప్రజల్ని ఎలా ప్రేమించాలి, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రం కోసం ఎలాంటి త్యాగాన్నైనా ఎలా చేయాలనేది ఆ రక్తంలో వచ్చింది. అందుకే ఆయన ఏదైనా కూడా చెప్పింది చేస్తాడు, చేసిన దానికి కట్టుబడి ఉంటాడు. ఈరోజు 5 మంది ఎంపీలు రాజీనామా చేస్తామంటేనే అల్లకల్లోలం అయిపోయింది. అలాంటిది 25 మంది ఎంపీలు రాజీనామా చేస్తామంటే దేశంలో ఎంత పెద్ద చర్చ జరుగుతుంది, మోడీ గారి ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుంది. అలాంటప్పుడు మోడీ గారు సైలెంట్ గా ఉండరు కదా. ఖచ్చితంగా ఆ రోజు పార్లమెంట్ లో ఏదైతే చట్ట ప్రకారం, అంటే పార్లమెంట్ లో ఒక మాట ఇస్తే అది చట్టం లాగే, ఆ రోజు వెంకయ్యనాయుడుతో సహా 5 ఏళ్లు సరిపోదు, 10 ఏళ్లు కావాలి అన్నారు. ఈ రోజు మనం ఇవ్వకపోతే మనకి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మనం ఇవ్వాలి అన్న ఆలోచన వాళ్ళకి వస్తుంది, వాళ్ళు దిగొచ్చి మనకి ఇస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే కనీసం కలిసి వెళ్దాం రాజీనామా చేయండి అంటే రాజీనామా చేయరు, ఢిల్లీకి వచ్చి ధర్నా చేయరు, కానీ రాజీ లేని పోరాటం చేస్తాము అంటూ ప్రగల్భాలు పలుకుతున్న చంద్రబాబు నాయుడిని ఇక ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీరు ఇలాగే మోసాలు చేస్తుంటే మాత్రం రాబోయే ఎన్నికల్లో ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారంటంలో ఎటువంటి సందేహం లేదు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.